యేసుక్రీస్తు ప్రభువారు జన్మించి ఒక పురుషుని భేదం లేకుండా కన్య అయిన మరియమ్మ గారికి జన్మించి ఆయన ఈ భూమి మీద 33.5 సంవత్సరములు జీవించి 3.5 సంవత్సరములు సువార్త చేసి ఆయన అనేకమైన అద్భుత కార్యములు చేసి ఆయనలోని దైవత్వమును లోకమునకు బయలుపరిచి ఉన్నాడండి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏమని సెలవిస్తున్నారంటే, సర్వమానవాళికి ప్రయాసపడి భారము మోసుకొను సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటున్నాడండి. మరి ఆ విశ్రాంతి అంటే ఏంటండి? చూడండి, మానవుడు పుట్టి పెరిగి అనేకమైన పనులు చేసుకుని జీవనోపాధి చేసుకుని కుటుంబాలు కట్టుకుని భూమి మీద ఆస్తులు సంపాదించుకుని పేదవారు ఉన్నారు, కటికి దరిద్రంలో ఉన్నవారు ఉన్నారు, అనేకమైన సంపన్నులు ఉన్నారండి, వజ్ర వైడూర్యములతో తులతూగేవారు ఉన్నారు. కానీ ఈ భూమి మీద మనం ఎంత సంపాదించినా పేదవారమైనా ధనికులమైనా ఏదో రోజు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళే రోజు ఒకటి ఉందండి. మరి వెళ్ళిన తర్వాత ఇంతటితోనే సమాప్తం అనుకుంటున్నారా? చూడండి, ఈ భూమి మీద పుట్టి పెరిగి కొన్నాళ్ళు జీవించి వెళ్ళిపోయిన తర్వాత ఇంకేదీ లేదని అనుకునేవారు కొందరు ఉన్నారు. అలాగే స్వర్గము పరలోకము ఉందని అనుకునేవారు కొంతమంది ఉన్నారండి. మరి ఆ పరలోకం స్వర్గం రావాలంటే మనం ఏం చేయాలండి? నిజాన్ని తెలుసుకోవాలండి, నిజదేవుణ్ణి ఒప్పుకోవాలండి, ఆయన్ని హృదయంలో భద్రపరచుకోవాలండి. మరి నేనే సత్యమును జీవమును మార్గమును, నాతో తప్ప తండ్రి యొద్దకు రాలేరని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారు. చూడండి, బాల్యము, యవ్వనం, వార్ధికం, వృద్ధాప్యం, నరుడు ఆయుస్సు 60, 70, అధిక బలం ఉంటే 80, ఆయాసమే దుఃఖమే అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. మనం ఇది ఏదో రోజుని మనం ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోతామండి. చూడండి, ఈ భూమి మీద అనేకమైన వింతలు జరుగుతున్నాయండి. కరోనా వచ్చిందండి, ధనికులు వెళ్ళిపోయారు, పేదవాళ్ళు వెళ్ళిపోయారు, ఆస్తి బలం ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారు, అంగబలం ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారు, అధికార బలం ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారండి. మరి ఈ భూమి శాశ్వతం అంటారా? చూడండి, ఒక విత్తనం మట్టిలో పడితే మరి అది మొక్క వస్తుందండి, అది చచ్చిపోయిన తర్వాత. అలాగే మానవ జీవితం కూడా అండి, మనం ఈ భూమిని విడిచిపెడితే చక్కటి స్వర్గం అనేది ఉందండి, అదే పరలోకం అండి. మరి అక్కడ సావు పుట్టుకలు లేవండి. ఇక్కడ మనం భూమిని విడిచిపెడతాం గానీ ఆ పరలోక రాజ్యం అండి, ఆ పరలోక రాజ్యము సంతోషమైందండి. అక్కడ హాస్పిటల్ ఉండవు, రోగాలు ఉండవు, ఆహారానికి లోటు ఉండదు. ఆ దేవుడి రాజ్యములో మనం సంతోషంగా జీవిస్తామండి. అది 1 సంవత్సరం, 10 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు కాదండి, కోటాది కోట్ల సంవత్సరాలండి. మీరు అనొచ్చు మీరు చూసొచ్చారని, లేదండి. పరిశుద్ధ గ్రంథం బైబుల్ హిస్టారికల్ ఎవిడెన్స్ అండి, కరెక్ట్ అయిందండి. అందులో ఏ ద్వేషము లేదు. అయ్యా ప్రియ సహోదరి సహోదరుడా, నిజం తెలుసుకోండి. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమని పెద్దలు అన్నారు. మనం ఈ భూమి మీద ఉండగానే ఆ ప్రభువుని తెలుసుకుని, ఆ నిజమైన దేవుణ్ణి అంగీకరించి, ఆయనలోని నాయన సత్యాన్ని తెలుసుకుని, ఆయన్ని హృదయంలో భద్రపరుచుకొని యథార్థంగా జీవిస్తూ మన దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి ఆ ప్రభువుని ఆరాధిస్తే మనకు ఆ నిత్య జీవం అండి. మరి ఆ నిత్య జీవం కావాలంటే ప్రభువుని అంగీకరించండి. ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజం తెలుసుకుని ఆ ప్రభువుని ఆరాధిస్తారని మిమ్మల్ని బట్టి దేవుడికి ఎల్లప్పుడూ మేము ప్రార్థన చేస్తున్నాం. ఆమేన్, ఆమేన్.